ఓకే, ప్రస్తుతం మనం తూర్పుగోదావరి జిల్లా రంగంపే రంగంపేట మండలంలోని సింగంపల్లి గ్రామంలో ఉన్న ఆ, పామాయిల్ తోటలో ఉన్నాము. అయితే మనతోని మురళీరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి వారు ఎన్నేళ్ల నుంచి సాగులో ఉన్నారు, అలాగే పెట్టుబడులు ఏంటి, రాబడులు ఏంటి, తదితర పూర్తి సాగు యాజమాన్యం పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, చెప్పండి సార్, మీరు ఎన్నేళ్ళ కింద క్రితం స్టార్ట్ చేశారు?
నమస్తే మేము రెండు రెండు వేల ఏడులో వేసామండి తోట.
రెండు వేల ఏడులో చేశారు.
రెండు వేల ఏడులో వేసాం.
అప్పుడు మొక్క మొక్క ఎంత పడింది సార్?
మొక్క పది రూపాయలు పడింది.
పది రూపాయలు పడింది. ఎన్ని ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో సాగు చేశారు?
ఇది పన్నెండు ఎకరాలండి సాగు చేశాను.
పన్నెండు ఎకరాలు సాగు చేశారు. ఓకే సార్, ఆ, పెట్టినాక ఎన్నేళ్ళకు ఈల్డ్కి వచ్చింది సార్?
ఫోర్ ఇయర్స్కి.
ఫోర్ ఇయర్స్కు. ఇది వీటి లోపల ఏమైనా వెరైటీస్ ఉన్నాయా సార్ పామాయిల్ లోపల?
పామాయిల్లో వెరైటీ గురించి నాకు తెలియదు కానండి, వాళ్ళు ఏదో వెరైటీ చెప్పారు, వేసాము. వేసిన తర్వాత ఫోర్ ఇయర్స్కి ఈల్డింగ్ వచ్చింది.
ఉమ్.
ఈల్డింగ్ వచ్చింది.
ఉమ్, ఉమ్.
లెవెన్కి వచ్చిన దగ్గర నుంచి అలా గ్రాడ్యువల్గా మొదటి సంవత్సరం three years after four years five fifth year starting నుంచి
ఉమ్. అనుకో ఉమ్.
మూడు టన్నుల దగ్గర నుంచి ప్రారంభించి అలా సంవత్సరం సంవత్సరం పెరుగుతా అలా అప్పుడు ప్రజెంట్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా పది టన్నులు, పది పదకొండు టన్నులు ఇచ్చింది ఇచ్చింది.
పెరుగుతూ వచ్చి పది టన్నులు, పది పదకొండు టన్నుల వరకు వచ్చింది నాలుగు సంవత్సరాల క్రితం వరకు. ఇప్పుడు ఎందుకు తగ్గింది సార్?
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాల దగ్గర నుంచి ఈల్డింగ్ తగ్గింది.
రీజన్స్?
ఈల్డింగ్ తగ్గింది, ఎనిమిది అలా అవుతుంది, ఏడు కూడా అవుతుంది, ఏడు ఎనిమిది అలా అవుతుంది.
ఉమ్. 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 ఇప్పుడు రీజన్ ఏమై ఉంటుంది సార్, దేనివల్ల?
రీజను ఇక్కడ ఏంటంటే ఈ కాండం దులిచే పురుగు బయలుదేరింది.
పురుగు. ఆహా.
అది పెంటలోంచి ఒక కొమ్ము పురుగు అని ఒకటి వచ్చింది, లద్దె పురుగు ఒకటి వచ్చింది.
అవును అవును. ఉమ్.
ఈ రెండు పురుగులు ఈ కాండాన్ని దులుతున్నాయి.
ఆ.
తర్వాత ఆకులకి తెల్ల పురుగు కూడా పడుతుంది.
ఆ. అట్లా.
ఆ తెల్ల పురుగు పట్టిందేమో కొన్ని నెలలు ఉంటుంది, పోతుంది.
ఉమ్.
అది ఒక ఒక్కొక్క తోటలో ఉంటుంది, ఒక్కొక్క తోటలో ఉంటుంది. నాకు ఇంకా రెండు వేల నాలుగులో వేసిన తోట కూడా ఉందా.
ఆ.
అది ఇప్పుడు ప్రజెంట్ అది ఈల్డింగ్ ఫస్ట్లో చాలా బాగుండేది. అది త్రీ ఇయర్స్కి వచ్చేసింది. అది ఈల్డింగ్ త్రీ ఇయర్స్ నుంచి three after three years plantation వేసిన తర్వాత త్రీ ఇయర్స్కి వచ్చేసింది.
ఆహాహా. ఉమ్.
అంటే ప్లా అప్పటి నుంచి ఒక ఫోర్ ఇయర్స్ నుంచి అది తగ్గింది.
ఆహా.
అది ఇప్పుడు దగ్గర దగ్గర అది బాగానే ఉండేది. దగ్గర దగ్గర పదహారు పదహారు టన్ను పదిహేడు టన్నుల దాకా అయింది, ఎక్కువైంది ఊళ్ళో ఉంది.
అదే ఎక్కువ. ఇప్పుడు అది కూడా తగ్గింది.
అన్నీ తగ్గినాయి.
ఉమ్.
తగ్గి ఇప్పుడు అది ఆరు ఏడు అవుతున్నాయి.
ఉమ్. మరి దీనికి నివారణ చర్యలు ఏం లేవా సార్? అంటే ఈ లక్ అవును.
నివారణ తీసుకుంటున్నాం కదండి, ఇంకా ఉన్నాయి కదా మోనోకోటోపాసు, దాన్ని నివారణకి.
అవును.
కానీ ఏదైనా కాండం దొలిచేస్తుంది.
ఉమ్.
ఆ దొలిచించే కాబట్టి చూస్తానంటే చూపిస్తాను మీకు.
ఓకే ఓకే. ఉమ్.
ఆ కాండం అలాగ అలాగ ఇలాగ ఇది ఉందా మొత్తం అంతానే అలా కింద ఇలా దొలిచేస్తుంది.
ఓకే. ఉమ్. ఆహా. ఆ.
దొలి దొలిచేసిన తర్వాత చెట్టు పడిపోతుంది, మనకి పడిపోతుంది.
చె- చెట్టు పడిపోద్ది. ఓకే.
దానికి మెడిసిన్ ఇచ్చారు.
ఉమ్.
వీళ్ళకి పామాయిలు తోటల్లో ఈ ట్రంక్కి లద్ది కొమ్ము పురుగు రెండు ఆశిస్తున్నాయి.
ఉమ్. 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 ఆశిస్. ఉమ్.
వీటికి మోనోకోటోపసు మోనో మరియు బావిస్టాన్ పౌడరు కలిపి కొడుతున్నాం.
ఉమ్. ఉమ్.
ఆ క్లీన్ చేసి ఆ పోయిందంతా క్లీన్ చేసి మోనో మా బావిస్టాన్ కలిపి కొడుతున్నాం.
ఉమ్. ఉమ్.